అవ్వ,తాతలు ఆదివారమైనా పండగైనా 1వ తేదీనే టక్కున మీ ఇంటి దగ్గరికి పింఛన్ అందించే ఈ కార్యక్రమాన్ని దాదాపు 4.5 సంవత్సరాల పైన నుండి విజయవంతంగా తీసుకుంటున్నారా? ఇక రేపు ఈ మంత్ నుంచి ఇక రేపు అంటే ఇక 2 రోజుల్లో మీ ఇంటికి పింఛన్ రాదు. వాలంటీర్లు మీరున్న దగ్గరకు వచ్చి పింఛన్ ఇవ్వరు. చంద్రబాబు నాయుడు గారి టీం విజయవంతంగా మీ ఇంటి దగ్గరికి వచ్చి పింఛన్ ఇవ్వకుండా అన్ని సంస్థలకు, మరీ ముఖ్యంగా ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేసి విజయవంతంగా దాన్ని ఆపేయించారు. సో వాలంటీర్లు మీ ఇంటి దగ్గరకు వచ్చి వేలిముద్ర వేయించుకొని మీరు కూర్చున్న దగ్గర కాళ్ళు చాంచుకొని మీరు కూర్చొని ఉంటే మీ దగ్గరకు వచ్చి నవ్వుతూ అవ్వా ఇది వీడ ఒక ముద్ర వేయి, అదిగో ఈ డబ్బులు అని చెప్పే సిస్టమ్ రాదు. ఎప్పుడు వస్తుంది అంటే తెలియదు, ఎప్పుడు వస్తే అప్పుడు వచ్చా ఒక సిస్టమ్ వేరే. ఏమంటారు, ఇప్పుడు ఎవరన్నా అధికారులు ఏమన్నా వచ్చి ఇస్తారేమో, యాడో చెట్టు దగ్గర కూర్చుంటారో, వాళ్ళు ఎప్పుడు వస్తారో ఎప్పుడు పోతారో, మళ్ళీ ఎదురు చూపులే మీకు. వచ్చే నెల వచ్చే నెల మళ్ళీ ఎన్నికల ఫలితాలు రావాలి, అప్పుడు ఎవరి ముఖ్యమంత్రి అవుతారో చూసి జగన్ అయ్యింది అనుకోండి మళ్ళీ మీ ఇంటి దగ్గరకు వచ్చేస్తుంది, లేదు అనుకోండి మళ్ళీ ఎదురు చూపులు అయితే మీకు తప్పకపోవచ్చు. ఎస్, తెలుగుదేశం పార్టీ నిమ్మగడ్డ రమేష్ కుమార్ మాజీ ఎన్నికల ఆయన ప్రధాన అధికారి, వీళ్ళందరూ మొదటి న్యాయస్థానంలో పిటిషన్లు వేశారు, న్యాయస్థానాలు కొట్టేశాయి. చివరికి ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేశారు. మీద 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 ఫిర్యాదులు చేశారు. ఆ ఫిర్యాదుల ఫలితం ఎలక్షన్ కమిషన్ ఒక సీరియస్ నిర్ణయం తీసుకొని వాలంటీర్లు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఫోన్లు, ఆ ట్యాబులు ఉంటాయి కదా, అవన్నీ ఉన్నతాధికారులకు ఇచ్చేయాలి. వాళ్ళు పింఛను ఏ సంక్షేమ పథకము వెళ్ళి ఇవ్వకూడదు. ఏమన్నా ఆల్టర్నేట్ చూసుకోండి, ఇంకా అధికారుల చేతికి ఇచ్చేయండి, అధికారులు ఏం ఆల్టర్నేట్ చూస్తారో చూడండి. అయిపోయాయి పింఛన్ బా మీ ఇంటికి రాదు, పోండి. మళ్ళీ నడవగలిగితే ఆడన్నా మీ ఏమంటారు పంచాయతీ భవనం దగ్గరకు ఇంకొక దగ్గరకు పొద్దున పోండి, సాయంత్రం వరకు ఉండండి. అధికారులకు బుద్ధి పుడితే వస్తాడు, లేకుంటే రాడు. మళ్ళీ రేపు పోండి, మళ్ళీ ఎదురు చూడండి. పోతూ పోతూ వీలైతే ఒక వాటర్ బాటిల్ తీసుకెళ్ళండి. ఒకవేళ ఇల్లు దగ్గర అయితే ఓకే, దూరం అనుకోండి ఎప్పుడొస్తారో అక్కడికి ఇక్కడికి రాలేరు పాపం, నీళ్ళైనా తాగాలి కదా. ఒక వాటర్ బాటిల్ తీసుకెళ్ళి కూర్చోండి, అక్కడికి పోయి కూర్చొని కూర్చొని రాలేదంటే మళ్ళీ వచ్చేయండి, మళ్ళీ పొద్దున పోండి. ఒకవేళ వచ్చిపోయారు అప్పుడు మీరేమన్నా కనుక పోలేకపోయారు అనుకో, ఇంక మళ్ళీ అది తీసుకోవాలంటే మీరు ఆడికి పోవాలో మళ్ళీ, ఇంకా అట్లుంటుంది ఇప్పటి వరకు పరిస్థితి. ఇంతవరకు బాగుండి ఇప్పుడు ఇట్లుంటుంది. మరి ఇప్పుడు ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఏమైనా ఆలోచించి ఏం ఆలోచిస్తే ఏం చేసేది ఉంది? వాలంటీర్ సిస్టమ్ లేదు, ఇంటి దగ్గర పోయి ఎవరు ఇవ్వద్దు అంటారు. మరి ఇంకా ఇంటి దగ్గరకు అధికారులను పంపి ఇప్పించగలుగుతారా? అంత సిస్టమ్ ఏర్పాటు అవుతుందా ఇప్పుడు? ఏమో నాకైతే అనుమానమే. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా చేయగలుగుతారేమో చూద్దాం. మొత్తం మీద అయితే మీ ఇళ్ళకు వచ్చి వాలంటీర్లు పింఛన్ ఇవ్వరు.
ఇవ్వకుండా చంద్రబాబు గారి టీం అంతా కూడా ఫిర్యాదులు చేశారు, ఫిర్యాదులు చేశారు, ఫిర్యాదులు చేశారు. ఫిర్యాదులు ఫలించాయి. వాళ్ళ కడుపు చల్లబడి ఉంటుంది. ఎప్పుడన్నా మనకి ఎర్రటి ఎండకి ఎక్కడైనా కాసింత పెరుగన్నంలో అవి ఇవి దానిమ్మ ద్రాక్ష అవి ఇవి కలుపుకొని తిని చల్లగా ఉన్నది కాసింత తింటే కడుపు ఎట్లా చల్లబడుతుందో, ఇప్పుడు అవ్వాతాతలకి ఇళ్ళ దగ్గరికి వెళ్ళి పింఛన్ అందించకుండా ఆపేపిస్తే అబ్బా ఎంత చల్లగా ఉంటుంది వాళ్ళ కడుపులో అయితే. ఏయ్ చిల్లిపి ఎంజాయ్ చేయండి ఓ పెగ్గేసి.